గతం ఎప్పుడూ గొప్పదేనండి. ఆ మాటకు వస్తే గొప్ప గురువు కూడాను. ఒకప్పుడు రోజుల్లో అంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విరాజిల్లుతున్న రోజుల్లో వివాహాలకు సంబంధించి కుటుంబాల్లో విధవిధమైన ఆలోచన ధోరణి ఉండేది. అదేంటంటే, అబ్బాయి ఉద్యోగం ఏంటి, ఎంత సంపాదిస్తున్నాడు, కుటుంబంలో ఆచార వ్యవహారాలు ఏమన్నా ఉన్నాయా, ఆస్తిపాస్తులు ఏమన్నా ఉన్నాయా, అబ్బాయి చెడు అలవాట్లు ఏమన్నా ఉన్నాయా, అసలు ఆ మాటకు వస్తే ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నారు, ఇంతకు మించి పెద్దగా ఆలోచించే వాళ్ళు ఎవరు లేరండి. ఈ ప్రాతిపదిక మీదనే అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవటము, అమ్మాయిని వాళ్ళ ఇంటికి ఇవ్వడం జరుగుతూ ఉండేది. అంటే ఇలా ఆలోచించడానికి కారణాలు రెండు ఉన్నాయండి. మొదటి కారణం ఏంటంటే, అమ్మాయిని ఆదరించే వాతావరణం ఆ కుటుంబంలో ఉందా, అమ్మాయికి ఏమన్నా ఇబ్బంది వస్తే అమ్మాయికి చెప్పుకునే వెసులుబాటు ఏమన్నా ఉందా, అట్లాగే మన ఇంట్లో కంటే అక్కడ అత్తగారింట్లో అమ్మాయి ఎక్కువ సుఖపడుతుందా, ఇవి ఆలోచించేవాళ్ళండి. రెండో కారణం ఏంటంటే, అమ్మాయి బయటికి పోయి ఉద్యోగం చేయవలసిన అవసరం ఏమీ లేదు కదా, అంతేనండి. ప్రముఖంగా ఈ రెండు కారణాల దృష్ట్యా పెట్టుకుని సంబంధాలు కుదిరేవన్నమాట. అంతే. అసలు ఇప్పుడు కాలమాన పరిస్థితుల దృష్ట్యా మనందరికీ తెలుసు కదా, చిన్న కుటుంబాలు ఏర్పడ్డాయి, స్త్రీ బయటికి పోయి మరీ సంపాదించవలసి వస్తున్నది, పెద్దవాళ్ళు ఇంట్లో ఉండాలా లేదా అన్న విషయం ముందే నిర్ణయించబడుతున్నది. ప్రస్తుతం సీన్ మారింది అని అనడం కంటే సీన్ రివర్స్ అయింది అనడం కూడా బెటరేనండి. నా పాయింట్ ఏంటంటే, మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. నేను చదువుకున్నాను, బయటికి వెళుతున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, సంపాదిస్తున్నాను అన్నది అమ్మాయి అంతరంగం అయిపోయింది కదా. ఇదే గనక అమ్మాయి దృక్పథం అయితే, నాకంటే నా కాబోయే భర్త ఎక్కువ సంపాదిస్తూ ఉండాలి, స్థితిమంతుడై ఉండాలి, కార్లు బంగళాలు ఉండాలి, అలాగే నన్ను కాలు కింద పెట్టనివ్వకుండా చూసుకోవాలి, ఇలాంటి విషయాలే బెంచ్ మార్క్ అయితే నా ప్రశ్న ఒకటేనండి, అమ్మాయిలకి అమ్మాయిల తల్లిదండ్రులకు కూడా అదేంటంటే, అది స్వార్థం కదా. అంటే అతను ఎక్కువ సంపాదిస్తేనే భర్త స్థానానికి అర్హుడా? అంటే మంచి చెడ్డలతో ఏమాత్రం సంబంధాలు లేవా? అంటే వ్యక్తిత్వం అవసరం లేదా? అతను నీకంటే నిజంగా ఎక్కువ సంపాదిస్తూ ఉంటేనే అతన్ని నిజంగా నువ్వు గౌరవిస్తావా? ఒకవేళ మధ్యలో నీకు ప్రమోషన్ వచ్చి నీ శాలరీ పెరిగిందనుకోండి, అంటే కుటుంబంలో అతను వెంటనే సెకండ్ రేటెడ్ సిటిజన్ అయిపోతాడా? అంటే ఆ తర్వాత నుంచి అతను నీకు తగ్గి ఉండాలా?
ఏంటి అమ్మాయి అంతరంగం, అమ్మాయిల తల్లిదండ్రుల అంతరంగం నాకు అర్థం కావట్లేదు. అసలు నీకంటేనే ఎక్కువ స్థాయిలో ఉండాలి అనుకోవటంలో నీ ఆంతర్యం ఏంటి? కొంచెం క్లారిటీ ఇస్తే సరిపోతుంది కదా. అంటే అమ్మాయిల అంతరంగం కూడా ఏంటంటే అమ్మాయి తగ్గి ఉండాలనా, ఎందుకంటే తక్కువ సంపాదిస్తుంది కాబట్టి, అబ్బాయి ఎక్కువ సంపాదిస్తున్నాడు కాబట్టి, అప్పటికే ఆస్తిపాస్తులు ఏర్పరచుకున్నాడు కాబట్టి అమ్మాయి తగ్గి ఉండాలనా? కాదు కదా. అమ్మాయికి అబ్బాయి ద్వారా కూడాను గౌరవం లభించాలి, సామాజిక భద్రత లభించాలి. అదే కదండి అమ్మాయిలు కానీ తల్లిదండ్రులు కానీ కోరుకునేది. అంటే ఇప్పుడు ఏం జరుగుతున్నదంటే ఈ డబ్బు ప్యాకేజీల వెతుకులాటల్లో వయసులు దాటిపోతున్నాయి, అందాలు కూడాను చెరిగిపోతున్నాయి. ఇది తెలుస్తూనే ఉంది, అందరికీ తెలుస్తూనే ఉంది. చాలా చోట్ల ఈ డిస్కషన్స్ అన్నీ జరుగుతూనే ఉన్నాయి. పురుషుడి కంటే నేనేం తక్కువ, నేను సమానమే, నాకు ఆర్థిక స్వతంత్రం ఉంది, తగ్గేదేలే అన్న ఈ సైద్ధాంతిక దృక్పథంతో ఉన్నప్పుడు నాకంటే పురుషుడు సంపాదన విషయంలో పై స్థాయిలో ఉండాలి అని అనడం అనేది నిజంగా నాకేమనిపిస్తుందంటే అతను కేవలం సంపాదించే మిషనా, అంటే భార్యలని బయటికి తిప్పడానికి పనికొచ్చే ఒక యంత్రమా, లేకపోతే నేను చెప్పినట్టు వినాలి అనే రాబోట? నిజంగా గనక ఈ విధంగా గనక ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు గనక స్థిరపడినట్లయితే నేను ఒకటే చెప్తానండి, వివాహ సంబంధాలు నిజంగా మానవ సంబంధాలు కావు, కేవలం ఆర్థిక సంబంధాలే. ఈ విషయం నేను అంటలేదండి, కార్ల్ మార్క్స్ అన్నాడు కదా. అంటే ఆయన భావాన్ని మనం సమర్థిస్తున్నట్టు కదా. ఒక్కటి ఆలోచించాలండి, అర్థం చేసుకునే గుణము, ప్రేమించి తత్వము, సర్దుకుపోగలిగిన ఔన్నత్యం కనుక ఉంటే ఈ జీతాలు కానీ, ప్యాకేజీలు కానీ, ఆస్తులు కానీ, అంతస్తులు కానీ, కార్లు, బంగ్లాలు కానీ ఇవన్నీ చిన్న విషయాలు కావా చెప్పండి? ఆలోచించాలి కదా మనం. మనం అంటే ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు, ఇవన్నీ కాసేపు పక్కన పెడదామండి. ఇంకొక ముఖ్య విషయం చెప్పడానికి ప్రయత్నిస్తాను. అదేంటంటే పురుషుడి కంటే స్త్రీకి సామాజిక భద్రత ఎంతో అవసరము. నేను మళ్ళీ చెప్తున్నానండి, పురుషుడి కంటే స్త్రీకి సామాజిక భద్రత చాలా అవసరము. ఈ సమాజానికి కుటుంబం అనేది ప్రాతిపదికండి. కుటుంబ గౌరవమే సామాజిక గౌరవం.
కుటుంబం గౌరవం కోల్పోయిన పురుషుణ్ణి కానీ స్త్రీని కానీ సమాజం తక్కువగా చూస్తుంది, లోపరుచుకోవాలని చూస్తుంది, ఆశపెట్టి లొంగ తీసుకోవాలని చూస్తుంది, కించపరిచి కాటేయాలని చూస్తుంది. ఆ మాటకు వస్తే హేయంగా మాట్లాడి హేయంగా హేళన చేసి హేయంగా మాట్లాడాలని చూస్తుంది. కాబట్టి చాలా ఆవేదనతో చెప్తున్నానండి, అమ్మాయిలు, అమ్మాయిల తల్లిదండ్రులు కొంచెం ఆలోచించండి, ఆలోచించండి. వ్యక్తి గౌరవానికి ప్రాముఖ్యతనివ్వండి. అల్లుణ్ణి మీలో కలుపుకోవాలన్న ప్రయత్నం చేయండి. అల్లుడి యొక్క తల్లిదండ్రులను కూడాను మీరు గౌరవించండి. నేను అంతకుముందు ఒక వీడియోలో చెప్పానండి, అదేంటంటే కనీసం 30 ఏళ్ల లోపలన్న పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి ఇంకో 30 ఏళ్ళు 40 ఏళ్ళు సంపాదించే కాలం ఉంటుందండి కదా, ఎంతైనా సంపాదించుకోవచ్చు కదా. అటువంటప్పుడు మొదట్లోనే ఇన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని చివరికి జీవితంలో ఏం సాధిద్దామని చెప్పండి. అయినా రేపు మనం అనుకున్నట్టు జరుగుతుందా? జరగదు కదా. కాబట్టి రేపు ఏదో అద్భుతంగా ఉంటాము, ఇప్పుడు కనుక చాలా బాగుంటే అని అనుకోవటం అనేది ఒక మిత్ అండి. ఈ మిత్ నుంచి ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు ముందు బయటపడాలి. అలా బయటపడినంత కాలము ఆడపిల్లలకి వయసు పెరిగిపోతూనే ఉంటుంది. సరే, మగపిల్లలకు కూడా వయసు పెరిగిపోతూనే ఉంటుంది. ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు ఆలస్యం అయితే వాళ్ళు గౌరవాన్ని కోల్పోతారు, ఆ కుటుంబం కూడా గౌరవం కోల్పోతుందండి. మగపిల్లవాడు అలా కాదు, అలా కాదు. వీళ్ళకి కోల్పోయినంత గౌరవం ఏమి కోల్పోదు. ఎన్నో చూసాడండి ఆడపిల్లల తల్లిదండ్రులే ఏదో కారణం చెప్పి తిరస్కరించారని చెప్పి చెప్పుకుంటారు వాళ్ళు. ఇప్పుడు చెప్పుకుంటున్నారు కూడా నిర్మోహమాటంగా. ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ఆడపిల్లలు, ఆడపిల్లల తల్లిదండ్రులు కొంచెం అత్యాశలకు పోతున్నారన్న భావన సమాజంలో వేళ్ళూనుకుందండి, వేళ్ళూనుకుంది. ఈ విషయమై ఆలోచించాలి, అంతే. అంతకంటే ఏం లేదండి ఈ వీడియోలో. దయచేసి కొంచెం బాధ పెట్టి ఉండవచ్చు, నేను బాధ పెడతాను నా ఉద్దేశం కాదు, ఒక ఆవేదన, ఒక ఆవేదన, అంతకంటే ఏం లేదండి. సో ఇదండి ఈ వీడియోలోని విషయం. విన్నందుకు కృతజ్ఞతలు. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి, బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి. నాతో మాట్లాడాలి అనుకుంటే హాయిగా మాట్లాడండి. నా పేరు మారుతి కిరణ్. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.